అందరికీ నమస్తే. ఇక ఘాటు ఘాటు వ్యాఖ్యలు చేసి ఎనీ టైం ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో అప్డేట్గా నిలిచేటటువంటి వ్యక్తి మరి ఇక రాజా సింగ్ గారు మా ఇక్కడ మనకు కనపడతా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ పార్టీనే టార్గెట్ చేసిండు. ఎందుకు టార్గెట్ చేసిండు అని చెప్పి మనం ఒకసారి చూసుకుంటే, ప్రస్తుతం బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయనకి మళ్ళీ కొత్తగా నూతనంగా ఏర్పడినటువంటి కేంద్ర మంత్రివర్గంలో ఒక మంచి పొజిషన్లో ఆయన వెళ్ళాడు. కేంద్ర మంత్రిగా ఆయనకి బాధ్యతలు అప్పచెప్పారు. ఆయనతో పాటు బండి సంజయ్కి కూడా మరి బాధ్యతలు అప్పచెప్పారు. ఇద్దరిని కేంద్ర మంత్రులు చేసేసిండు. మరి వీళ్ళు కేంద్ర మంత్రులు కొనసాగుతూ ఉంటే ఇక్కడ పార్టీ చీఫ్ కావాలి, అంటే ఒక అధ్యక్షుడు, పార్టీకి అధ్యక్షుడు కావాలి. ఎవరు పార్టీ అధ్యక్షుడు? ఎందుకంటే మంచి ఊపు మీద ఉన్నది బీజేపీ. ఎనిమిది స్థానాలు గెలుచుకోవడం అంటే మామూలు విషయం కాదు. గతంలో నాలుగుకే పరిమితమైనటువంటి బీజేపీ పార్టీ ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సమానంగా ఎనిమిది సీట్లు తెచ్చుకున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు ఎవరిని నియమించాలి? ఇన్ని రోజులు ప్రచారం జరిగింది, ఆ యొక్క బాధ్యత, ఆ యొక్క పదవి ఈటల రాజేందర్కి ఇవ్వబోతా ఉన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈటల రాజేందర్కి ఇవ్వబోతా ఉంటే ఆయన్ని టార్గెట్ చేస్తూ ఓ వీడియో రిలీజ్ చేసిండు మళ్ళా మన సోషల్ మీడియా ఫేమ్ రాజా సింగ్. ఇంకో ఈయనే రాజా సింగ్. ఎప్పటికప్పుడు ఇక వివాదాస్పదంగా ఉంటుంది ఆయన ఆడే మాటలు, వివాదాస్పదంగా ఉంటాయి. రెండు మూడు సార్లు నాన్ బెయిలబుల్ జైలుకి పంపించిర్రు. మతాలకు సంబంధించినటువంటి అంశాలు ఎక్కువ లేవనెత్తేటటువంటి ఈయన వాళ్ళ పార్టీకి ఇక ఈటల రాజేందర్కి ఇస్తారని చెప్పేసి ఏవైతే వార్తలు వస్తా ఉన్నాయో ఇక వాటిని కరాఖండిగా నాకు ఇష్టం లేదు, ఆయనకి ఇయ్యొద్దు. ఎవరైతే మతం పట్ల, కులం పట్ల, ఇక భక్తి పట్ల, దేవుడి పట్ల ఎవరైతే ఎక్కువగా ప్రేమ చూపిస్తూ ఉంటారో వాళ్ళకిత్తే బాగుంటుంది అని. ఇక ధర్మపురి అరవింద్ ఉన్నాడు కదా, నిజామాబాద్ ఎంపీ గెలిచిండు కదా, ఇంకా ఆయన మా దోస్తు, ఆయన మాత్రానికి మంచిగా దేశాన్ని, తర్వాత ఇక ప్రాంతాన్ని, లేకపోతే కులాన్ని, దేవుణ్ణి మంచిగా కాపాడుతారు, ఆయనకిస్తే బాగుంటుంది అని చెప్పి ఆయనకు మద్దతు ఇస్తా ఉన్నాడు మనోడిగా. మనోడు ఆయనకి మద్దతు ఇస్తా ఉన్నాడు. మరి ఇక ఈటల రాజేందర్కి ఇస్తే ఒప్పుకునేదే లేదు, ఆయన అన్ని పార్టీలు మారిండు, ఆయనకేం తెలుసా బాబు, ఆయనకేం సరిగా తెలవదు, పార్టీని ఆయన నడిపిలేడు అని చెప్పి ఒక అడ్డుకట్ట అయితే వేసి కేవలం ఈటల రాజేందర్ని టార్గెట్ చేసి ఇవాళ రాజాసింగ్ మాత్రానికి వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి అంశం మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో పెద్ద చర్చ జరుగుతూ ఉన్నది. ఇక ఈసారి ఏది మాట్లాడితే అది చర్చనే, అంతా దాన్ని కొద్దిగా ఇక వెరైటీగా చెప్తాడు అన్నట్టు, చెప్పేదానికంటే కొద్దిగా వెరైటీగా చెప్తాడు కాబట్టి ఈటల రాజేందర్ మాత్రం వద్దని చెప్పి వాళ్ళ పార్టీలోనే మళ్ళీ ఇక కుమ్ములాట్లు, వాళ్ళ పార్టీలోనే అంతర్గత కొట్లాట్లు జరిగేటటువంటి ఆస్కారం కూడా మనకి ఇంకా బీజేపీకి సంబంధించి కనపడతా ఉంది. మరి ఇక దీన్ని ఎవరు జోక్యం చేసుకోవాలో, మరి అమిత్ షా గారు లేకపోతే మళ్ళా ఇక ఆడున్నటువంటి మళ్ళీ మూడోసారి బాధ్యతలు చేపట్టినటువంటి మన నరేంద్ర మోదీ ప్రధాని, భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ కానీ ఇవన్నీ ఇక ఈ పంచాయతీలలో మళ్ళీ ఒకసారి ఇన్వాల్వ్ అయ్యి అట్లా కాదే తెలంగాణ రాష్ట్రాన్ని ఇక ఈయన నడిపియాలి ఈయన నడిపియాలని డిసైడ్ చేస్తే మాత్రానికి ఇక అప్పుడు సారు ఆ రేంజ్లో ఉన్నోడు మాట్లాడితే తప్పితే ఇక మధ్యలో మధ్యలో ఎవరన్నా మాట్లాడితే మాత్రం ఊకోడు ఈ సారు, ఊకోరు. కేవలం అమిత్ షా గారు కానీ లేకపోతే నరేంద్ర మోదీ గారు కానీ ఇద్దరిట్లో ఎవరో ఒకరు ఏ రాజాసింగ్ ఆగు నువ్వు, నీకు తెలియదు ఆగు నువ్వు, ఇగో ఈయనను పెడదామని చెప్పేసి అంటే అప్పుడు ఒప్పుకుంటాడు. మరి చూడాలి ఇక ఈయన సపోర్ట్ చేసేటటువంటి ధర్మపురి అరవిందా లేకపోతే ఈటల రాజేందర్కి తెలంగాణ రాష్ట్ర తెలంగాణ బీజేపీ తెలంగాణ బీజేపీ రాష్ట్ర బాధ్యతలు ఎవరికైతే అప్పగిస్తారనేది మరి కొద్ది రోజుల్లో కూడా ఈ యొక్క ఉత్కంఠకి తెరబడబోతా ఉన్నది.